సింహం మరియు చిన్న ఎలుక. ఒకరోజు ఒక అటవిలో ఒక పెద్ద సింహం నిద్రపోతుండేది. అది పెద్దగా గురక తీసుకుంటూ మడతపెట్టుకున్న పంజాలతో విశ్రాంతి తీసుకుంటుంది. అక్కడే ఓ చిన్న ఎలుక ఆడుకుంటూ సింహం మీద పరిగెత్తింది. సింహం అకస్మాత్తుగా మెలకువ వచ్చి దానిని తన బలమైన పంజాలలో పట్టుకుంది. హా! చిట్టి ఎలుక, నువ్వు నన్ను డిస్టర్బ్ చేశావు. ఇప్పుడు నిన్ను తినిపోతాను అని సింహం గర్జించింది. ఎలుక భయంతో కొరికిపోయింది. స్వామీ, నన్ను వదిలేయండి. మీకు నేను భవిష్యత్తులో సహాయం చేయగలను. సింహం నవ్వింది. హాహా, నువ్వేనా నాకు సహాయం చేసేరు? నువ్వు చిన్నదానివి, నీకు ఏమీ చేయలేవు. కాని సరే, నిన్ను వదిలేస్తాను. పారిపో అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సింహం అడవిలో తిరుగుతుండగా వేటగాళ్లు వేసిన పెద్ద వలలో చిక్కుకుంది. అది ఎంత ప్రయత్నించినా బయటపడలేకపోయింది. ఆర్ర్ అని గట్టిగా గర్జించింది. ఆ అరుపు విన్న చిన్న ఎలుక అక్కడికి పరుగెత్తింది. స్వామీ, చింతపడకండి. నేను సహాయం చేస్తాను. ఎలుక తన పదునైన చిన్న బక్కలతో వలని కొరికేసి తెంచేసింది. కొద్దిసేపటిలో సింహం స్వేచ్ఛగా బయటపడింది. నిన్ను తొందరపడి అణిచివేసినందుకు నేనేం అనుకున్నాను? చిన్నవాళ్లు కూడా పెద్ద సహాయం చేయగలరని నువ్వు నాకు నేర్పించావు అని సింహం అనుకుంది. ఆ రోజు నుంచి సింహం మరియు ఎలుక మంచి మిత్రులు అయ్యారు. మొరల్ నీతి: చిన్నవాళ్లను తక్కువగా అంచనా వేయకూడదు. ప్రతి ఒక్కరికి విలువ ఉంటుంది.
Subscribe for more videos.